ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే రివర్స్ పవర్ గురించి చెప్తాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నిన్న మీకు DG synchronization load sharing calculation గురించి చెప్పాను. 125 kVA diesel generator అలాగే 250 kVA diesel జనరేటర్ను ఉపయోగించుకొని సింక్రనైజ్ అయిన తర్వాత వీటి మీద, ఈ రెండు డీజిల్ మీద లోడ్ షేరింగ్ అనేది ఎలా ఉంటుంది పర్సంటేజ్ రూపంలో నేను మీకు చూపించాను. ఇదే జనరేటర్లను ఉపయోగించుకొని ఈరోజు నేను మీకు రివర్స్ పవర్ అనేది వస్తే ఏం జరుగుతుందో ఈరోజు నేను మీకు చెప్తాను. రివర్స్ పవర్ అంటే ఏంటి, రివర్స్ పవర్ అనేది ఎందుకు వస్తుంది, రివర్స్ పవర్ ప్రొటెక్షన్ రిలే అనేది ఎలా పనిచేస్తుంది అనే దాని గురించి ఈరోజు నేను మీకు 125 kVA 250 kVA diesel జనరేటర్ను ఉపయోగించుకొని చెప్తాను. మనందరికీ తెలుసు జనరేటర్ అనేది ఒక పవర్ సోర్స్. అంటే జనరేటర్ అనేది మనకి పవర్ అనేది సప్లై చేస్తుంది. అంటే ఇప్పుడు మనం డీజిల్ జనరేటర్ని సింక్రనైజింగ్ చేస్తాం. 125 kVAని డీజిల్ జనరేటర్, 250 kVA diesel జనరేటర్ని సింక్రనైజింగ్ చేసిన తర్వాత దాని నుంచి వచ్చే అవుట్పుట్, ఈ రెండు డీజిల్ జనరేటర్ల నుంచి వచ్చే అవుట్పుట్ ఏదైతే ఉందో డీజిల్ జనరేటర్ల నుంచి బస్కి, బస్ నుంచి లోడ్కి కనెక్ట్ చేస్తాం. ఇప్పుడు నార్మల్గా రెండు డీజిల్ జనరేటర్లు రన్నింగ్లో ఉన్నప్పుడు, సింక్రనైజ్ అయ్యి రన్నింగ్లో ఉన్నప్పుడు లోడ్కి అనేది వెళ్తుంది బస్సెస్ ద్వారా. ఇప్పుడు 125 kVA diesel generator ఏదైతే ఉందో సడన్గా ఏదో ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది. అప్పుడు ఏమవుద్ది, ఈ diesel generator 125 kVA diesel generator మీద ఉన్న లోడు దాని మీదకి 250 kVA diesel generator మీదకి వెళ్ళిపోద్ది. దాంతోపాటు ఏదైతే మనం చెప్పుకున్నామో సోర్స్ డీజిల్ జనరేటర్ నుంచి బస్కి, బస్ నుంచి లోడ్కి వెళ్తుందని చెప్పుకున్నాం. ఇప్పుడు 125 kVA diesel generator ఆగిపోయింది కదా, ఈ డీజిల్ జనరేటర్కి బస్సు నుంచి డీజిల్ జనరేటర్కి రివర్స్లో వెళ్తుంది పవర్ అనేది. సోర్స్ నుంచి లోడ్స్కి వెళ్ళాల్సింది బస్సు నుంచి సోర్స్కి వెళ్తుంది. అంటే ఇక్కడ మనకి పవర్ డైరెక్షన్ అనేది మారిపోయింది. ఈ పవర్ డైరెక్షన్ ఏదైతే ఉందో ఈ రివర్స్ ఫ్లోనే మనం ఏమంటామంటే రివర్స్ పవర్ అని అంటాం. ఈ రివర్స్ పవర్ అనేది చాలా ప్రమాదకరం. ఇప్పుడు ఈ 125 kVA diesel generator అనేది ఒకవేళ రివర్స్ పవర్ అనేది వెళ్తే ఈ జనరేటర్ కాస్త మోటార్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇది చాలా ప్రమాదకరం. అందుకే మనం ఏం చేస్తామంటే దీనికి మనం రివర్స్ పవర్ ప్రొటెక్షన్ అనేది రిలే అనేది వాడుతాం. ఓకే, సో రిలే గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఈ రివర్స్ పవర్ ప్రొటెక్షన్ అనేది ఎందుకు వస్తుంది?
ఇప్పుడు డీజిల్ జనరేటర్ ఆగిపోయిందంటే మనం ఏం చేస్తాం? ఏదో డీజిల్ అయిపోవచ్చు, ఏదో మెకానికల్గా ఏదో ప్రాబ్లం ఉండొచ్చు. ఒకటి ఎలక్ట్రికల్ సైడ్ వచ్చేటప్పటికి ఈ ఫేస్ సింక్రనైజింగ్ అనేది సరిగ్గా చేయలేదు అనుకోండి, అప్పుడు ఏమవుద్ది? రివర్స్ పవర్ అనేది వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, దాంతోపాటు లోడ్ షేరింగ్ ఏదైతే ఉందో మనం చెప్పుకున్నాం, రెండు డీజిల్ మీద లోడ్ షేరింగ్ అనేది సమానంగా ఉండాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉండకూడదు. ఈ లోడ్ షేరింగ్ అనేది కరెక్ట్గా లేకపోయినా రివర్స్ పవర్ వెళ్ళే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. రివర్స్ పవర్ అనేది వెళ్తే ఏం జరుగుతుంది అంటే, ఫస్ట్ మీ డీజిల్ జనరేటర్ ఏదైతే ఉందో అది మోటార్ లాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఈ డీజిల్ జనరేటర్ ఆగిపోతే లోడ్ అనేది పక్క డీజీ మీదకి వెళ్ళిపోద్ది. ఆ డీజీ మీద లోడ్ అనేది పెరిగిపోవడం వల్ల ఆ డీజీ యొక్క ఎఫిషియన్సీ ఏమో ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లమ్స్ అయినా రావచ్చు. దాంతోపాటు ఈ డీజీ ఆగిపోయిన డీజీ ఏమవుద్ది, మోటార్లా తిరిగితే ఫ్యూయల్ వేస్ట్ అవుతుంది, కప్లింగ్లు డ్యామేజ్ అయిపోతాయి, బేరింగ్లు డ్యామేజ్ అయిపోతాయి, చెప్పలేము, చాలా లాసెస్ అనేవి చాలా ఉన్నాయి. ఓకే, సప్లై చేసేది సప్లైగానే చేయాలి, సోర్స్ అనేది సోర్స్ లాగా పంపించేటట్టుగా ఉండాలి, అది తీసుకునేలాగా ఉండకూడదు. అర్థమైంది కదా? ఇప్పుడు దీన్ని మనం ఇలా జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే రివర్స్ పవర్ ప్రొటెక్షన్ రిలేని వాడాలి. ఈ రివర్స్ పవర్ ప్రొటెక్షన్ రిలే అనేది ఏం చేస్తుంది, దీని యొక్క లక్ష్యం ఏంటంటే, ఇప్పుడు మనకి పవర్ అనేది వెళ్తుంది, జనరేటర్ నుంచి సప్లై అనేది వెళ్తుంది. ఇన్ కేస్ రివర్స్ పవర్ వచ్చినా దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది అనమాట, అలౌడ్ లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ దాటి ఎక్కువైతే వెంటనే ఈ రివర్స్ పవర్ ప్రొటెక్షన్ అనేది డిటెక్ట్ చేసి, రిలే అనేది డిటెక్ట్ చేసి దానికి ఒక సెట్ టైమింగ్ అనేది ఉంటుంది అనమాట. ఆ టైమింగ్ దాటిపోయినా కూడా ఇంకా కంటిన్యూస్గా రివర్స్ పవర్ వస్తుందంటే కంపల్సరిగా ట్రిప్ చేసేస్తుంది. ఆ బ్రేకర్కి సంబంధించిన, ఆ డీజిల్ జనరేటర్కి సంబంధించిన బ్రేకర్ని లేకపోతే డీజిల్ జనరేటర్ని వెంటనే ట్రిప్ చేసేస్తుంది. ఇప్పుడు ఈ యొక్క power protection, reverse power protection relay అనేది ఏం చేస్తుందంటే దాని యొక్క పవర్ అవుట్పుట్ని ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఈ యొక్క పవర్ అవుట్పుట్ అనేది ఎలా ఉండాలి, మనకి జనరేటర్ అవుట్పుట్ అనేది సోర్స్ సప్లై చేసేలాగా ఉండాలి లోడ్కి. ఇది పాజిటివ్ వేలో వెళ్ళాలి, అంటే సోర్స్ నుంచి లోడ్కి వెళ్ళాలి. అలాగే నెగిటివ్ దీని యొక్క డైరెక్షన్ అనేది రివర్స్లో ఉండకూడదు. ఇక సప్లై నుంచి సోర్స్ నుంచి లోడ్కి వెళ్ళాలి. ఇది రివర్స్లో వచ్చింది అనుకోండి ఏమవుద్ది, ఈ యొక్క డైరెక్షన్ అనేది ఏదైతే ఉందో ఇది కంటిన్యూస్గా ఉంటే దీని యొక్క సెట్ టైమింగ్ ఏదైతే ఉందో ఆ సెట్ టైమింగ్కి మించి ఇంకా కంటిన్యూస్గా వస్తుందంటే వెంటనే ఈ రివర్స్ పవర్ ప్రొటెక్షన్ రిలే అనేది యాక్టివేట్ అయిపోయి ట్రిప్ చేసేస్తుంది. వెంటనే వితిన్ సెకండ్స్లో ట్రిప్ చేస్తుంది. అది మనకు తెలియదు. చాలామంది అలారం చూసుకుంటారు అనమాట. అప్పుడు వెంటనే మీకు చూసుకోవాలి వెంటనే ఏం ప్రాబ్లం అనేది. అయితే మెకానికలా, లోడ్ షేరింగ్లో ప్రాబ్లం ఉందా, లేకపోతే సింక్రనైజింగ్ అనేది మనం కరెక్ట్గా చేయలేదా, ఇవన్నీ మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఆటోమేటిక్ వచ్చేసింది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. ఇది చాలా ప్రమాదకరం. రివర్స్ పవర్ ప్రొటెక్షన్ అనేది లేకపోతే చాలా రిస్కీ. ఇప్పుడు మీకు అర్థమైంది కదా రివర్స్. అదే 125 kVA 250 kVA గురించి చెప్పాను. మీ దగ్గర చాలామంది గ్రిడ్కి డీజీకి చేస్తారు, డీజీ టు డీజీ చేస్తారు, గ్రిడ్ టు గ్రిడ్ చేస్తారు, ఇవి చాలా ఉంటాయి. ఇప్పుడు ఈ రివర్స్ పవర్ ప్రొటెక్షన్ రిలే అనేది లేకపోతే చూసారా చాలా డ్యామేజ్ ఉంటుంది. ఈ రివర్స్ పవర్ ప్రొటెక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది లేకపోతే అన్ని ప్రతి దాంట్లో ఉంటుంది రివర్స్ పవర్ ప్రొటెక్షన్ అనేది. ఒకవేళ మీ ఇండస్ట్రీలో లేకపోతే వెంటనే ఉండేటట్టుగా చూసుకోండి. సింక్రనైజింగ్ ప్యారలల్ ఆపరేషన్ చేసినప్పుడు ప్యారలల్ ఆపరేషన్ అనేది ఉంటే మీ దగ్గర, లేకపోతే వద్దు. సో ఫ్రెండ్స్, ఇది మీకు రివర్స్ పవర్ ప్రొటెక్షన్ గురించి. ఇంకా మీకు ఫ్రెండ్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను రివర్స్ పవర్ ప్రొటెక్షన్ అనేది ఎలా పనిచేస్తుందో, రివర్స్ పవర్ గురించి కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. మీరు చేయాల్సింది ఏంటంటే, వీడియోలో మీకు కంటెంట్ ఉంది, నేర్చుకున్నాను, నాకు అర్థమైంది, రివర్స్ పవర్ అర్థమైంది అనుకుంటే కంపల్సరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు రానున్న రోజుల్లో ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ మీద ఒక బుక్ అనేది మనం కొన్ని రోజుల్లో రిలీజ్ అయితే చేస్తామని అంటున్నారు. సో మీకు అందులో 100 సర్క్యూట్స్ ఉంటాయి. ఈ 100 సర్క్యూట్స్ అనేది బుక్ అనేది రిలీజ్ చేస్తానని చెప్పారు. సో ఆ బుక్ ఒకవేళ రిలీజ్ అనేది అయితే మీకు చూపిస్తాను ఆ బుక్ అనేది ఎలా ఉంటుంది, ఇది మీరు కొనవచ్చా లేదా, ప్రతిదీ నేను మీకు చెప్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ మీకు. ఎవరైతే బేసిక్ ఈ మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ అనేవి రాకపోతే మీకు చాలా చాలా ఇబ్బంది పడతారు. మీరు ఇటు సైడ్ ఈ ఫీల్డ్లోకి వెళ్తే, మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ ఫీల్డ్స్లోకి వెళ్తే మీరు చాలా ఇబ్బంది పడతారు. అందుకే నేను మీకు చెప్పేది ఏంటంటే బేసిక్స్, నేను చెప్పేవన్నీ బేసిక్సే, ఇవన్నీ బ్రహ్మ విద్యం కాదు. చాలామంది ఇంకోటి ఏంటంటే కోచింగ్ సెంటర్లకు వెళ్తున్నారని చెప్తున్నారు, కానీ వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అన్న అక్కడికి వెళ్ళినా మాకేం అర్థం కావట్లేదు అని వాళ్ళు చెప్పేది మాకేం అర్థం కావట్లేదు, వాళ్ళ ప్రాబ్లం నాలో ప్రాబ్లం నాకేం అర్థం కావట్లేదు. అందుకే మేము చెప్పేది ఏంటంటే, మీరు ఎక్కడికైనా కోచింగ్లో జాయిన్ అయితే ఫ్రెషర్ ఎవరైనా కానివ్వండి, ఫ్రెషరు తర్వాత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఎట్లా నాలెడ్జ్ అనేది ఉంటుంది. ఫ్రెషర్స్కి నేను చెప్పేది ఏంటంటే ముందు బేసిక్స్ నేర్చుకోండి. బేసిక్స్ లేకుండా మీరు అక్కడికి వెళ్ళి జాయిన్ అయితే వాళ్ళు ఏం చెప్తే మీరు అదే వినాలి. మీకు తెలియకుండా అక్కడికి వెళ్ళారనుకోండి, ఏం చెప్తే అదే వినాలి. కాసేపటికి బోర్ కొడుతుంది, మీరు కాన్సన్ట్రేట్ చేయలేరు, మీరు డబ్బులు కూడా వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అందుకే నేను చెప్పేది ఏంటంటే బేసిక్ నేర్చుకొని వెళ్ళండి.
బేసిక్ ఇన్ఫర్మేషన్ అంటే మన ఛానల్లో ఉంటుంది, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలు పట్టుకొని మీరు వీడియోలు చూసి అక్కడికి వెళ్ళి మీరు నోట్స్ పట్టుకొని అక్కడికి వెళ్ళి వెళ్ళిపోండి. మీరు ఈజీగా వాళ్ళు 1 month course అయితే మీరు 20 డేస్లోనే మీరు మొత్తం నేర్చేసుకుంటారు. ఈ స్కిల్ పట్టుకొని, ఈ బేసిక్స్ పట్టుకొని అక్కడికి వెళ్ళిపోతే. ఓకే, సో అదే నేను మీకు చెప్పేది, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు బేసిక్స్ కోసం. ఇందులో నేర్చుకోండి. ఇండస్ట్రీలో ఎవరైతే పనిచేద్దాం, ఇటువంటి సెక్టార్లో ఉందాం అని అనుకుంటే ఇది ఛానల్లో బేసిక్స్ అనేవి ఉంటాయి. బేసిక్స్ నేర్చుకొని మీరు కోచింగ్ సెంటర్లోకి వెళ్ళవచ్చు, అక్కడ నేర్చుకోవచ్చు. అదే అనమాట నేను చెప్పేది. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.